బసప్పని కౌతాలం సార్. మనం అంతకుముందు టెంపుల్ చైర్మన్ చేశాము. కొట్రేష్ గౌడ్ డీడీ ఇస్తున్నారు సార్. చిన్న బసప్పని గ్రామంలో మనం ఫైనాన్స్ సార్. ఇతను నా బావమరిది సార్, ఎక్స్ జెడ్పీ చైర్మన్, పూర్వ సంఘం. బత్తి వెంకటరాముడు రోజు ఫోన్ చేస్తాడు సార్. ఈ గ్రామం సార్, ఇది మోనోపాలి సార్. ఇది మోనోపాలి విలేజ్ సార్. యుద్ధం చేసి రాష్ట్ర కార్యదర్శి చేశారు.
సార్, స్టేట్లోనే జగన్కి చీర గాజులు పెట్టి.
ఈయన ప్రసాద్ కలెక్టర్ ఆఫీస్ ఇస్తారు సార్, మన పార్టీ ఆఫీస్ నుంచి అడ్వకేట్ ధనుంజయ ప్రసాద్. ఈయన పన్నాగ వెంకటేశప్ప గారు, మంత్రాలయం టౌన్ మండల. కొట్రేష్ గౌడ్ డీడీ తీసుకుని వచ్చారు. నిలబడి స్వామి జరండి. మన మండలం సార్, కలెక్టర్ సార్ జ్యోతి గారు సార్, శ్రీరాములు గారి కోడలు గుడిసె కృష్ణమ్మ సార్. కప్పటాల బుజ్జమ్మ రామ.
తన క్యారెక్టర్ లాగే తన యాక్టర్ అవడం ఇంట్లో ఇష్టం లేకపోయినా సినిమాల్లోకి వచ్చి సక్సెస్ అయ్యి వాళ్ళ నాన్నగారికి మంచి గౌరవాన్ని, ఆనందాన్ని మిగిల్చాడు Karthi. That is the reason I love you and I respect you. ఆ డిగ్నిటీ కూడా, మీ ఫాదర్ డిగ్నిటీ పోకుండా ఇండస్ట్రీలో నిలబడ్డావే. అల్లరి చిల్లర క్యారెక్టర్లు నువ్వు చేసినా సినిమాల్లో, but you are perfect as a man, as a person, as a son. In fact, I wish you all the very best, and to the team of Satyam Sundaram, great accolades to all the team members. Thank you very much. చూసి చెప్పమంటారు?
sir, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సీన్ టు నాకు టైం ఇస్తే సీన్ టు సీన్ చెప్తాను.
లే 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 లే, ఒక్క.
వీళ్ళ స్టెప్పు వేస్తే మీ విజిల్ సౌండ్ ధడ ధడ నక్కిన దండి గుండెలో.
జిమ్నాస్టిక్స్.
विवेक, आप गए नहीं?
सर वो।
బ్రహ్మాండంగా వచ్చిందండి. చాలా చాలా మీ అందరినీ కావాలి కావాలి. ప్రిన్సిపల్ గారు డెఫినెట్ గా సక్సెస్ మీట్ ఇక్కడ కూడా పెద్ద పెద్ద బ్రహ్మాండంగా వచ్చిందండి. చాలా స్థాయికి రావాలి. అందరినీ కావాలి కావాలి. ప్రిన్సిపల్ గారు డెఫినెట్ గా సక్సెస్ మీట్ ఇక్కడ కూడా పెద్ద పెద్ద బ్రహ్మాండంగా వచ్చిందండి. చాలా స్థాయికి రావాలి. అందరినీ కావాలి కావాలి. ప్రిన్సిపల్ గారు డెఫినెట్ గా సక్సెస్ మీట్ ఇక్కడ కూడా పెద్ద పెద్ద బ్రహ్మాండంగా వచ్చిందండి. పెద్ద పెద్ద బ్రహ్మాండంగా వచ్చిందండి. పెద్ద పెద్ద బ్రహ్మాండంగా వచ్చిందండి. బ్రహ్మాండంగా వచ్చిందండి.